కోవూరు నియోజకవర్గంలో జరిగిన సామాజిక సాధికార బస్సు యాత్రలో కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మాట్లాడుతూ రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు లబ్ధిదారుల ఖాతాల్లోకి సంక్షేమ పథకాల నగదు డైరెక్టుగా వేస్తున్నామని, రాష్ట్ర ప్రజల మనస్సు తెలిసిన కుటుంబం వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబమని అన్నారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేదలను మాత్రమే నమ్ముకుని రాజకీయాలు చేస్తున్నారని, ఎన్నికలు వస్తుండడంతో పగటి వేషగాళ్లు జనాల్లోకి వస్తున్నారన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వేషాలు వేసుకుని ఉద్ధరిస్తామని వస్తున్నారని, చంద్రబాబు పవన్ కళ్యాణ్కి తాళి కడితే పవన్ కళ్యాణ్ తెలంగాణకు వెళ్లి బీజేపీతో శోభనం చేయించుకున్నాడని అన్నారు. కరోనా సమయంలో ప్రజల్లో తిరిగింది వాలంటీర్లు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమే అని గుర్తు చేశారు. వచ్చే ఎన్నికల్లో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించాలని ఈ సందర్భంగా ఆయన కోరారు.
మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు నేరుగా మీ అకౌంట్స్లో వేయడం జరిగింది. ఈరోజు వేషాలు వేసుకుని వస్తున్నారు ఉద్ధరిస్తామని. చంద్రబాబు, ఆయన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్. ఆ చంద్రబాబు ఏమో పవన్ కళ్యాణ్కి తాలిబొట్టు కట్టాడు ఆంధ్రప్రదేశ్లో. ఇతను హైదరాబాద్కు పోయి తెలంగాణ బీజేపీ వాళ్ళ దగ్గర శోభనం చేయించుకున్నాడు పవన్ కళ్యాణ్. వీళ్ళు ప్రజలను ఉద్ధరిస్తారంట, రాష్ట్రాన్ని ఉద్ధరిస్తారంట. ఈ రాష్ట్రంలో ప్రజల మనసు తెలిసినటువంటి కుటుంబం రాజశేఖర రెడ్డి గారి కుటుంబం. దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ప్రజలకు అండగా ఉన్నారు. అనేక సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు అంతకన్నా ఎక్కువగా సంక్షేమ పథకాలు పేద ప్రజలకు ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కోటేశ్వర్లను నమ్ముకోలేదు, పేద ప్రజలను నమ్ముకున్నాడు. పేద ప్రజలే నాకు దైవం అని చెప్పి మీకు అండగా ఉండి అనేక సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ పగటి వేషాలు వేసుకుని వచ్చే వాళ్ళను కొంచెం గమనించండి. కరోనా వచ్చింది. కరోనా టైంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు అందరం కూడా మీ మధ్య ఉన్నాం. వాలంటీర్స్ కానివ్వండి, సచివాలయ సిబ్బంది కానివ్వండి, ప్రాణాలకు సైతం తెగించి మీ మధ్య ఉన్నాం. మిమ్మల్ని కాపాడుకోవాలని, మీ గ్రామాలు కాపాడుకోవాలని. ఆ రోజు ఈ పార్టీల వాళ్ళు ఎవరు కూడా కనిపించలేదు, మీ దగ్గరకు రాలేదు. ఎక్కడ కరోనా వచ్చి చనిపోతామోనని భయపడిపోయి ఇళ్లల్లో దాక్కున్నారు. మేమందరం మీ మధ్య ఉన్నాం, మీకు ధైర్యం చెప్పాం. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రి మనకు ఈ రాష్ట్రానికి శాశ్వత ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పేసి అందరం కూడా కోరుకోవాలి.
ఉండాలి. ఎందుకంటే చాలామంది ముఖ్యమంత్రులను మీరు ఉమ్మడి రాష్ట్రంలో చూశారు, కొత్త రాష్ట్రంలో ఒక ఎత్తుబారుని కూడా ఐదు సంవత్సరాలు చూశారు. ఎవరు కూడా ఇన్ని సంక్షేమ పథకాలు పెట్టిన వాళ్ళు ఎవరు లేరు, ఒక్క రాజశేఖర రెడ్డి గారిని పక్కన పెడితే. ఇన్ని పథకాలు ఇచ్చి మిమ్మల్ని ఆదుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మీ బిడ్డగా ఆశీర్వదించండి. ఆయన శాశ్వత ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి ఉంటే భారతదేశ చరిత్రలో ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దుతారని కూడా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మీ బిడ్డగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. పగటి వేషగాళ్ళని నమ్మొద్దు. జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇస్తే మాట తప్పడు, ఆ కుటుంబమే అంత. ఇంకొక విషయం, మరోసారి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించాలని కోరుతూ కొడవలూరు మండలం నార్తురాజుపాళెంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి ఇరవైన శ్రీ నారికేళ సహిత రసలింగేశ్వర పాదరసం మహారుద్రాభిషేకం చేయిస్తున్నాను. లక్ష నూట ఎనిమిది కొబ్బరికాయలు కొడతాం. లక్ష రుద్రాక్ష రుద్రాక్షలతో అభి జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రిగా చేయాలని చెప్పేసి దేవుళ్ళను కోరుకుంటాం. ఖచ్చితంగా ఉండాలి. అందరి ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఈ కార్యక్రమానికి కూడా అందరూ ఆహ్వానితులే. అందరూ వచ్చి స్వామికి నమస్కారం చేసుకుని మరలా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ఆశీర్వదించమని చెప్పి కోరుతూ ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క టెంకాయ కొట్టాలి. లక్ష నూట ఎనిమిది టెంకాయలు గుర్తుపెట్టుకోండి. జనవరి ఇరవైవ తేదీ ఇదే ప్రాంగణంలో ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున శ్రీకారం చుడుతున్నాం. మీ అందరి ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి, నాకు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఉండాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.